బీజేపీ దేశ స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ టీడీపీ పెద్దలతో ఎటువంటి సంబంధాలు పెట్టుకున్నాయో పెట్టుకున్నాయో మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఈ దేశంలోనూ రాష్ట్రంలోనూ జరుగుతున్న పరిణామాలను చూస్తే ఈ విషయం మనకు తెలుస్తుంది. లిక్కర్ స్కామ్ కేసులో బీజేపీ ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ను అరెస్ట్ చేయించింది కదా. డిప్యూటీ సీఎం సిసోడియాను అరెస్ట్ చేసి దాదాపు సంవత్సరం పైగా బెయిల్ రాకుండా అడ్డుకుంటున్నారు. తెలంగాణలో కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేశారు. ఆమె జైలులో ఎంతకాలం ఉంటుందో తెలియదు. లిక్కర్ స్కామ్ కంటే అనేక రెట్లు పెద్దది అయినది వేల కోట్ల దోపిడీకి పాల్పడ్డ చంద్రబాబుతో మాత్రం బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పొత్తు పెట్టుకుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు బీజేపీ పెద్దలకు టీడీపీ పెద్దలకు ఉన్న అన్హోలీ అలయన్స్ ఎలా ఉన్నదో మనకు అర్థమవుతుంది. అంటే అది బాండ్ల బాండింగా లేకపోతే ఇంకా కమిషన్ల కక్కుర్త అనేది మనకు తెలియదు. బాండ్ల బాండింగ్ తప్పకుండా ఉంది, కమిషన్ల కక్కుర్తి ఉంటే ఉండవచ్చు. Skill scam, fibre scam, fibre net scam, sand scam, inner ring road scam, secretariat scam, పోలవరంలో అవినీతి, మద్యం డిస్టిలరీలో ముడుపులు ఇవన్నీ ఉన్నాయని ఆరోపణలు వస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మధ్య బాబు పాలనలో లక్షా ఇరవై ఐదు వేల కోట్లకు సంబంధించి అకౌంటే లేదు. అకౌంట్ వివరాలు అడిగితే వివరాలు ఇవ్వకుండా చంద్రబాబు ప్రభుత్వం ఎగవేసింది, డాడ్జ్ చేస్తున్నది, సమాధానం సరిగా చెప్పట్లేదు. లక్షల కోట్లు దోచుకుని లెక్కకు మిక్కిలి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న చంద్రబాబు నాయుడుతో బీజేపీ ఎందుకు పొత్తు పెట్టుకున్నదో ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి అసలు అర్థం కావటం లేదు. పోలవరం కేంద్రం ఇచ్చిన డబ్బులను పోలవరం కట్టకుండా ఏటీఎంలో డబ్బులు డ్రా చేసుకున్నాడు అని మోడీ గారు రెండు వేల పంతొమ్మిదిలో పబ్లిక్గా చెప్పారు. ఇక్కడ మేడిగడ్డ పైర్స్ కూలిపోవటం వల్ల, పగుళ్ళు రావటం వల్ల కేసీఆర్ను మీద తీవ్రాతి తీవ్రమైన విమర్శలు చేస్తున్న బీజేపీ నాయకులు చంద్రబాబు నాయుడు రింగ్ బండ్ వాల్ సరిగ్గా కట్టకపోవటం వల్ల ప్రాజెక్టు డిలే కావటము, బీజేపీయే స్వయంగా కట్టాల్సిన ప్రాజెక్టు కట్టకుండా ఉండటం, దాని గురించి మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంది. బాబు ప్రజాధనాన్ని దోచుకోవటానికి బీజేపీ పెద్దలు సమర్థిస్తున్నారా అనే ప్రశ్న ప్రజల్లోనూ ఓటర్లలోనూ సహజంగానే మనకి తలెత్తుతుంది. అంతేకాకుండా రాజకీయ స్థాయిలో, అది ప్రభుత్వాల ప్రభుత్వాల స్థాయిలో అట్లా ఉంటే రాజకీయ స్థాయిలో కూడా చాలా దిగజారుడుగా బీజేపీ పరిస్థితి చాలా దిగజారుడుగా ఉంది. స్థానికంగా టీడీపీ నాయకులకు బానిసలుగా బీజేపీ నాయకులు, స్థానిక నాయకులు వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు.
వారికి వారికి అంటే కేంద్ర స్థాయిలో ఉన్న అన్హోలీ అలయన్స్, పెద్ద నాయకుల మధ్య ఉన్న అపవిత్ర కలయిక వల్ల స్థానిక నాయకులు నోరు కట్టుకొని కడుపులో మంట ఉన్నా ఆగ్రహం ఉన్నా బయటపడకుండా బతి నెట్టుకుంటూ వస్తున్నారు. ఇటీవల వంగవీటి నరేంద్ర చెప్పిన విషయాలు, అంటే బీజేపీలో చేరి ఆయన కాపు యాక్టివిస్టు, బీజేపీలో చేరి తర్వాత పార్టీ మారిన ఆయన చెప్పే విషయాలు చూస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. తాను ఇటీవల వరకు బీజేపీలో ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు టీవీ చర్చల్లో నేను టీడీపీని విమర్శిస్తే విమర్శించవద్దు అని చెప్పారు, విమర్శిస్తే టీవీ డిబేట్లకు వెళ్ళవద్దు అని కూడా చెప్పారు బీజేపీ నాయకులు. ఆ విధంగా అంటే బీజేపీలో ప్రో టీడీపీ వర్గం ఒకటి ఉన్నదనేది మనకు బాగా స్పష్టంగా తెలుసు. దానికి కౌంటర్గా ప్రో వైసీపీ వర్గం ఉన్నదన్నట్టుగా ప్రచారం చేశారు. నిజానికి కొందరు నిజమైన బీజేపీ నాయకులు, మరి కొందరు టీడీపీ అనుకూల నాయకులు. అలా కాకుండా ఇది ప్రో వైసీపీ నాయకులు ఉన్నట్లుగా ఇది ప్రచారం చేసి ఇష్యూని డైవర్ట్ చేశారు. చాలా తెలివి. అలాంటి విషయాల్లో చంద్రబాబు నాయుడుకు ఆయన పార్టీకి ఉన్న తెలివితేటలు అమోఘమని చెప్పవచ్చు. ఆ విధంగా టీడీపీకి గుప్పిట్లో బీజేపీ ఉన్నదని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ మధ్య పురంధరేశ్వరి బీజేపీ అధ్యక్షురాలు అయినాక తాను అభినందించడానికి వెళితే అక్కడ ఉన్నది అంతా టీడీపీ నుంచి బీజేపీలోకి వెళ్ళిన వాళ్లే అని కూడా నరేంద్ర చెప్పారు. పైగా బాబు అరెస్టు అక్రమమని బాబుకు సపోర్టుగా మాట్లాడుకున్నారు వాళ్ళందరూ. రాష్ట్ర బీజేపీని టీడీపీ కబళించి వేసింది. బాబు చెప్పిన వాళ్ళకే అటు బీజేపీలోని ఇటు జనసేనలోని టిక్కెట్లు వచ్చాయి. అంటే ఇక్కడ ఏది మర్రి చెట్టు కింద చిన్న ముక్కలై బతకమన్నట్టు బీజేపీ కానీ అటు జనసేన కానీ బతికి బట్టకట్టే అవకాశం లేదు. ఆయన మోచేతి నీళ్లు తాగటానికి రెండు పార్టీలు అలవాటు పడిపోయి స్థానిక నాయకులు అలవాటు పడ్డారు. మరి కేంద్ర స్థాయి నాయకులను ఏ విధంగా బెదిరిస్తున్నాడా, బా బా బతిమాలుకుంటున్నాడా, లేకపోతే ఇంకేం చేస్తున్నాడా మనకు తెలియదు. వారిద్దరి మధ్య కూడా అపవిత్ర కలయిక ఉన్నదని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. అందువల్లనే తెలంగాణలో కానీ బీ ఆంధ్రప్రదేశ్లో కానీ బీజేపీ కూడా బలపడే సూచనలు ఏం కనిపించడం లేదు. బీజేపీ తెలంగాణలో ఈసారి చావు దెబ్బ తిన్న వారి తర్వాత వారికి వాస్తవాలు ఏమిటో తెలుస్తాయి. పురంధేశ్వరి కూడా ఆంధ్రప్రదేశ్లో బీజేపీ కోసం కాకుండా బాబు కోసం పనిచేస్తున్నదని మరి వేరుగా చెప్పనక్కర్లేదు. ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికే పార్లమెంటు సీట్లన్నీ ఇచ్చారు, అసెంబ్లీ సీట్లు కూడా ఇచ్చారు. ఒకటి రెండు సీట్లు మాత్రమే ఒరిజినల్ బీజేపీ నాయకులకు దక్కాయన్న విషయం కూడా మనకు తెలిసింది. బాబు సహాయంతో కేంద్ర మంత్రిగా ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రి కావాలని పురంధేశ్వరి గట్టి ప్రయత్నం చేస్తున్నారు. ఇది అందరికీ అర్థమవుతున్నది. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోదు అన్నట్లు వెన్నుపోటు నాయుడు ఎప్పుడూ నమ్మకంగానే గొంతుకొస్తాడని ఇప్పుడిప్పుడే బీజేపీ నాయకులకు, జనసేన నాయకులకు అర్థమవుతుంది. బీజేపీ నాయకులకు ముఖ్యంగా పెద్దలకు బాగా అర్థమవుతుంది. నిజానికంటే వాళ్ళు ఇష్టం మీద పీక గోయించుకుంటున్నారో మనకు తెలియదు. బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ద్వారా రాష్ట్ర బీజేపీని గుప్పిట్లో పెట్టుకున్న బాబు, సోము వీర్రాజు, పీవీఎస్ మాధవ్, విష్ణువర్ధన్ రెడ్డి లాంటి నిజమైన బీజేపీ నాయకులకు సీట్లు ఇవ్వలేదు. ఒక కాపు, ఒక బ్రాహ్మణ, ఒక వైశ్యకు టికెట్ లేకుండా చేసి ముగ్గురు కమ్మవారికి ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ ఒక ఎంపీ సీటు ఇప్పించాడు చంద్రబాబు. బాబు పంపితేనే బీజేపీలో చేరిన సుజనా చౌదరి, సీఎం రమేష్ లాంటి బినామీలకు ఆమె అతను ఆయన వెలమ సామాజిక వర్గానికి చెందిన, ఆయన భార్య కమ్మ సామాజిక వర్గానికి చెందిందని చెప్తున్నారు. అలాంటి బినామీలకు టికెట్లు చంద్రబాబు బీజేపీ తరఫున ఇప్పించాడు. దీంతో లేటుగా మేల్కొన్న బీజేపీ ఇక బాబుతో అంటకాగింది చాలు, కూటమి తరఫున ఇంకో ఉమ్మడి సభ వద్దే వద్దు, మోడీ అమిత్ షా వచ్చినా ఇక చంద్రబాబుతో సంబంధం లేకుండా కేవలం బీజేపీ వాళ్లతో సభ నిర్వహించాలని భావిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. అంటే బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి నిర్వహించిన చిలకలూరుపేట మహాసభ విఫలం కావటం వలన, అక్కడ ప్రధానికి పరోక్షంగా అవమానానికి గురి కావటం వలన వారికి ఒక బుద్ధి వచ్చేలాగా బీజేపీ సొంతంగా ఒక సభ నిర్వహించాలని చూస్తున్నది. ఏది ఏమైనా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత పెరుగుదల లేకుండా దాదాపు ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలుగా పెరుగుదల లేకుండా ఉన్న బీజేపీ ఇప్పుడు ఏం పెరుగుతుంది? నానాటికి తీసికట్టు నాగంబొట్లు అన్నట్టు తయారవుతున్నది. మోడీ ప్రభావం ప్రజలలో ఉన్నదని ఎంతగా చెప్పుకున్నా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మోడీ వైపు చూడటం లేదు, చూడటం లేదు కాక చూడటం లేదు. ఇది ఒక దురదృష్టకరమైన పరిస్థితి. బీజేపీకి ఇప్పట్లోనే కాదు భవిష్యత్తులో కూడా ఆంధ్రప్రదేశ్లో పెరుగుదల అవకాశం లేదు, తెలంగాణలో కూడా పెరిగే అవకాశం లేదని ఇటీవల పరిణామాలు అర్థమవుతున్నాయి. బీజేపీ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన కూటమితో పొత్తు పెట్టుకోవటం వల్ల ఆ కూటమిలో ఉన్న పార్టీలు కూడా పెద్ద సంతోషంగా లేవు. కూటమికి వ్యతిరేకంగా ఉన్న వైసీపీ నాయకులు పూర్తిగా కారాలు మిరియాలు నిరుగుతు నూరుతున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అసెం పార్లమెంటు ఎన్నికల్లో గెలిచేది మేమే, అధికారంలోకి వచ్చేది మేమే అన్న ఉత్సాహంతో కొందరు పనిచేస్తున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం.